Spot news Diviseema news కి స్వాగతం.
ఎకనామిక్ టైమ్స్ వారి Business Reformer of the Year 2025 award అందుకున్న గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు. బండే శ్రీనివాసరావు, Avanigadda నియోజకవర్గం, koduru మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.
Avanigadda సబ్ డివిజన్ పరిధిలోని కోడూరు పోలీస్ స్టేషన్లో Avanigadda డీఎస్పీ తాళ్ళూరి విద్యాశ్రీ శుక్రవారం వార్షిక తనిఖీలు నిర్వహించారు.
ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ station record, station clean maintenance, ఎలాంటి నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి, ఏ విలేజ్లో జరుగుతున్నాయి వెరిఫికేషన్ చేసి ఎస్ఐ, సిఐలకు సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ తనిఖీలో Avanigadda circle inspector Yuvakumar, Koduru sub inspector Chanakya, station సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. 2025 సంవత్సరానికి గాను కోడూరు పోలీస్ స్టేషన్లో యాన్యువల్ ఇన్స్పెక్షన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇన్స్పెక్షన్లో భాగంగా స్టేషన్లోని రికార్డ్స్, స్టేషన్ యొక్క క్లీన్ మెయింటెనెన్స్, అలాగే 2023, 24, 25 సంవత్సరాలకు గాను క్రైమ్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఎలాంటి అఫెన్సెస్ ఎక్కువ జరుగుతున్నాయి, ఎలా ఏ ప్లేసెస్లో, ఏ విలేజెస్లో ఎక్కువ జరుగుతున్నాయి అనేవి ఐడెంటిఫై చేసి ఏమన్నా రివ్యాంప్ చేయాలా అనే వాటిపైన ఎస్హెచ్ఓకి, సిఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుందండి. This an act of అంటే under the sign of good policing కింద ఫ్యూ ఇన్స్ట్రక్షన్స్ యాన్యువల్ ఇన్స్పెక్షన్లో ఇవ్వడం జరుగుతుందండి every year. Yeah, thank you.